హాయ్ ఫ్రెండ్స్, ఈ సమ్మర్ స్పెషల్లో ములక్కాడలతో పప్పు చారును ఎంతో అద్భుతంగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఇంట్లోనే ఎంత సమపాలల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. మరి ఈ పప్పుచారును ఈ విధంగా మనం రైస్లో పోసుకుంటూ ఇందులో కొద్దిగా ఆవకాయ పచ్చడి వేసుకుంటే ఉంటుంది, దాని టేస్ట్ మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్. మరి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనం ఈరోజు ములక్కాడల పప్పుచారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇందుకోసం ఒక టీ గ్లాసు కందిపప్పును తీసుకున్నాను. అది 80 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ కందిపప్పును తీసుకుని ఇందులో వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఈ కందిపప్పులో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని ఇందులో కొద్దిగా పసుపును కలుపుకొని మొత్తాన్ని కలిపి గ్యాస్ స్టవ్ వెలిగించి ఈ కందిపప్పును ఒక 15 నిమిషాల పాటు ఉడికించాలి. ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టనండి నేనైతే, ఎందుకంటే కందిపప్పులో ఉన్న పూర్తి జీవం మొత్తం పోతుంది. నేను ఎప్పుడు పప్పుచారు కాసినా కానీ గ్యాస్ స్టవ్ మీద ఈ విధంగా ఉడికించుకుంటాను. ఇక ఇందులో 2 టమాటాలు, 2 ఆనియన్స్, 2 ములక్కాడలను కట్ చేసుకుని అట్టు పెట్టుకోవాలి. ఇక ఇందులో 4 పచ్చిమిర్చిని కూడా తీసుకుని సన్నగా చీల్చి కట్ చేసి ఉంచాలి. ఇక ఈలోపు కందిపప్పు ఉడుకుతూ ఉంటుంది. ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత వరకు చింతపండును తీసుకొని ఒక చిన్న బౌల్లో వేసుకుని వాటర్ని పోసుకుంటూ ఆ చింతపండును ఈ కందిపప్పు ఉడికేలోపు నానబెట్టుకుని ఒక బౌల్ వరకు చిక్కటి చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఈలోపు కందిపప్పు ఉడికిపోయి ఉంటుంది. ఈ కందిపప్పుని ప్రెస్ చేస్తూ చాలా మెత్తగా అయ్యేలా చూసుకోవాలి. ఈ విధంగా కందిపప్పు మొత్తం ఉడికిపోయి ఉంటుంది. ఇక ఇందులో కట్ చేసి ఉంచిన ఆనియన్స్, టమాటాలు, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, ములక్కాడలు వేసుకొని ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన చింతపండు గుజ్జును ఇందులో పోసుకోవాలి. తరువాత గుప్పెడు కరివేపాకు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని కలుపుకోవాలి. ఇక చివరగా 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకుని మొత్తాన్ని కలుపుకొని ఒక 5 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసుకుని వేసి బాగా ఉడకనీయాలి. ఒక 10 నిమిషాల తర్వాత ములక్కాడ ఈ విధంగా ఉడికి ఉంటుంది. ఈ విధంగా ములక్కాడ ఉడికితే చాలండి, అంతకుమించి ఎక్కువ ఉడికినా మెత్తగా అయిపోతుంది ములక్కాడ. ఓకే, నెక్స్ట్ దీనిలో తాలింపు కోసం చూసేద్దాం. గ్యాస్ స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దంచి ఉంచిన వెల్లుల్లి రెప్పలు, కొద్దిగా ఆవాలు వేసుకొని ఇందులో చిటికెడు జీలకర్ర వేసుకొని కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో 2 ఎండుమిర్చి, కొద్దిగా పసుపు కలుపుకొని ఈ తాలింపుని ఎండుమిరపకాయల కలర్ మారే వరకు కొద్దిగా వేయించుకోవాలి. ఇక చివరగా ఇందులో కరివేపాకు వేసుకుని వేయించి ఇక గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు పప్పుచారు ఈ విధంగా కాగి ఉంటాయి. సాంబారుకు లాగా చిక్కగా ఉండాల్సిన అవసరం లేదు, ఏమాత్రం పలుచగా ఉంటే పప్పుచారు చాలా బాగుంటాయి. ఇక ఇందులో ప్రిపేర్ చేసి ఉంచిన తాలింపును ఇందులో వేసుకోవడమే. ఈ పప్పుచారు మీకు కొద్దిగా ఇంకా పులుపుగా ఉందనిపించినప్పుడు టేస్ట్ కోసం కొద్దిగా మీకు నచ్చినట్టుగా బెల్లం ముక్క వేసుకోవచ్చు. మీరు కూడా ఇదే విధంగా ఇదే మెజర్మెంట్స్తో పప్పుచారుని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పప్పుచారును రైస్తో పాటు వడియాలతోనే కాకుండా ఆవకాయ పచ్చడితో పాటు తిని చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది.